మనకు సముద్రపు దొంగలంటే కేవలం హాలీవుడ్ సినిమాల్లోని పైరేట్స్ ఆఫ్ the Caribbean మాత్రమే గుర్తొస్తారు. కానీ పదిహేడవ శతాబ్దంలో మన ఆంధ్ర తీరంలో విదేశీ నౌకలను గడగడలాడించిన ఒక వీరనారి ఉన్నారని మీకు తెలుసా? పోర్చుగీస్, డచ్ వ్యాపారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన ఆ పేరు రాణి కనకతార. చరిత్రపుటల్లో కనుమరుగైన ఈమె కథ ఏ హాలీవుడ్ సినిమాకు తీసిపోదు. అసలు ఎవరీ కనకతార? ఆమె సముద్రపు దొంగలను ఎలా ఎదుర్కొంది? ఈ వీడియోలో తెలుసుకుందాం. అది పదిహేడవ శతాబ్దం. భారతీయ మసాలా దినుసులు, వస్త్రాల కోసం యూరోపియన్ దేశాల మధ్య హోరాహోరీ యుద్ధం జరుగుతున్న సమయం. ఆంధ్రదేశపు తీర ప్రాంతం అప్పట్లో అంతర్జాతీయ వ్యాపారానికి ప్రధాన కేంద్రం. ముఖ్యంగా మచిలీపట్నం పోర్టు మీదుగా లక్షల కోట్ల వ్యాపారం జరిగేది. కాని ఈ లాభాలను కొల్లగొట్టడానికి సముద్రపు దొంగలు నిరంతరం దాడి చేసేవారు. బ్రిటిష్, పోర్చుగీస్ నౌకలు కూడా మన తీరప్రాంత ప్రజలను వేధించేవి. ఈ క్లిష్ట సమయంలో తన రాజ్యాన్ని, ప్రజలను కాపాడుకోవడానికి ఒక చిన్న సంస్థానపు రాణి కత్తుపట్టింది. కనకతార కేవలం కోటలో కూర్చునే రాణి కాదు. ఆమె స్వయంగా నౌకాయుద్ధ తంత్రాల్లో ఆరితేరిన మేధావి. ఆమె దగ్గరొక చిన్నదైనా అత్యంత వేగంగా ప్రయాణించే నౌకాదళం ఉండేది. విదేశీయుల భారీ నౌకలు లోతు తక్కువగా ఉండే తీరప్రాంతానికి రాలేవు. దీనిని ఆసరాగా చేసుకొని కనకతార తన చిన్న పడవలతో వారిని లోతు తక్కువ ఉన్న ప్రాంతాలకు రప్పించి అక్కడ వారిని చుట్టుముట్టేది. సముద్రపు దొంగలు గ్రామాలపై దాడి చేయకుండా తీరం వెంబడి రహస్య నిఘా వ్యవస్థను ఏర్పాటు చేసింది. ఒకసారి పోర్చుగీస్ నౌకాదళం ఆమెను బంధించాలని చూసినప్పుడు తన అద్భుతమైన తెలివితేటలతో వారి నౌకలకే నిప్పుపెట్టి సముద్రం మధ్యలోనే వారిని ఓడించినట్లు కొన్ని జానపద కథలు చెబుతున్నాయి. దురదృష్టవశాత్తు బ్రిటిష్ వారు రాసిన చరిత్రలో మన దేశీయ వీరుల పేర్లు ఎక్కడా కనిపించవు. కనకతార వంటి వారు కేవలం స్థానిక కథల్లో మాత్రమే మిగిలిపోయారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మన చరిత్రలోని ఇలాంటి మరెన్నో రహస్యాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.